శారీరకంగా, మానసికంగా అన్ని విధాలుగా ఆరోగ్యంగా ఉండాలంటే మనం నిత్యం వ్యాయామం వేళకు తగిన పౌష్టికాహారం తీసుకోవడం ఎంతో అవసరమో, రోజు తగిన మోతాదులో నిద్ర కూడా మనకు అంతే అవసరం. నిద్ర వల్ల మన ఆరోగ్యం మెరుగుపడటమే కాదు, శరీరానికి నిత్యం కొత్త శక్తి వస్తుంది. రోజు పునరుత్తేజం పొందుతాం. దీంతో పాటు మానసిక ఉల్లాసం కూడా కలుగుతుంది. అయితే నిద్రించే సమయంలో ఒక్కొక్కరు ఒక్కో విధంగా పడుకుంటారు. కొందరు వెల్లకిల్లా, మరికొందరు బోర్లా, ఇంకొందరు కుడికి, మరికొందరు ఎడమకు, ఇలా రకరకాల వైపులకు తిరిగి పడుకుంటారు. కానీ ఎవరైనా ఎడమ వైపుకు తిరిగి పడుకుంటేనే మంచిదట. దీనివల్ల ఆశించిన రీతిలో ఆరోగ్యకరమైన ప్రయోజనాలు కలుగుతాయట. వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఎడమ వైపుకు తిరిగి నిద్రించడం వల్ల కలిగే ఆరోగ్య ఫలితాలపై డాక్టర్ జోహన్ డ్యూలట్ అనే వైద్యుడు పరిశోధనలు చేశారు. దీని ప్రకారం తెలిసిందేంటంటే, ఎడమ వైపుకు తిరిగి నిద్రిస్తే నిజంగానే ఆశ్చర్యకర ఫలితాలు కనిపిస్తాయట. ఎడమ వైపుకు తిరిగి నిద్రించడం వల్ల ఎన్నో రకాల ఆరోగ్యకర ప్రయోజనాలు కలుగుతాయి. అయితే కుడివైపు తిరిగి నిద్రిస్తే అది శరీరంపై నెగిటివ్ ఎఫెక్ట్ను చూపిస్తుంది. ఎడమ వైపుకు తిరిగి నిద్రించడం వల్ల గుండె పైభాగంలో ఉండే లింఫ్ నోడ్ల వ్యవస్థ శరీరంలోని విష పదార్థాలను బయటికి పంపించడంలో మెరుగ్గా పనిచేస్తుంది. ఇదంతగా చాలా సహజ సిద్ధమైన పద్ధతిలో జరుగుతుంది. కుడి పక్కకు తిరిగి పడుకుంటే అది జీర్ణ వ్యవస్థను ఏ విధంగా ప్రభావితం చేస్తుందో, అదే ఎడమవైపు తిరిగి ఉంటే జీర్ణ ఆమ్లాలు సరిగ్గా పనిచేస్తాయి. దీంతో లింఫ్ వ్యవస్థ తన పని తాను చేసుకుపోతుంది. ఎడమ వైపుకు తిరిగి పడుకోవడం వల్ల శరీరంలో వ్యర్థ పదార్థాలు బయటికి వెళ్ళిపోతాయి. మన శరీరంలో ఉండే లింఫ్ వ్యవస్థలో ప్లీహం చాలా ముఖ్యమైన అవయవం. ఇది రోగనిరోధక శక్తిని పెంపొందిస్తుంది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, రక్తాన్ని శుద్ధి చేస్తుంది. ఎడమ వైపుకు తిరిగి నిద్రించడం వల్ల ప్లీహం కూడా సమర్థవంతంగా తన విధులు నిర్వహిస్తుంది.